మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పెంపుదల కోసము జరుగుతున్నటువంటి పోరాటంలో ఈ నెల 8వ తేదీన జరిగినటువంటి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి దివ్యాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, గీతా కార్మికులకు, చేనేత కార్మికులకు, ఈ విధంగా ఈ కలెక్టరేట్ ముట్టడిలో పాల్గొన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా గౌరవనీయులైనటువంటి కృష్ణమాదిగ గారు కృతజ్ఞతలు తెలియజేయడం అనేది జరిగింది. ఇదే ఉత్సాహంతో, ఇదే పట్టుదలతోటి ఈ నెల 15వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో అన్ని MRO కార్యాలయాలను పెన్షన్దారులతోటి ముట్టడించడం జరుగుతుంది అని కృష్ణమాదిగ గారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ పెన్షన్దారులందరూ ఇది గుర్తుపెట్టుకొని మీ మండలంలో ఈ నెల 15వ తారీఖున MRO కార్యాలయాల ముట్టడి అనేది, దిగ్బంధం అనేది జరుగుతుంది. కాబట్టి మీ మండల పరిధిలో ఉన్నటువంటి MRO కార్యాలయానికి ఉదయం 10 గంటలకు మీరు చేరుకొని MRO కార్యాలయాన్ని ముట్టడిస్తేనే పెన్షన్దారుల యొక్క ప్రతాపం అనేది గవర్నమెంట్కు తెలియడం అనేది జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్లను పెంచుతామని, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచుతామని, వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల పెన్షన్ను, ఇతర కేటగిరీల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ హామీ ఇచ్చి మోసం చేయడం అనేది జరిగింది. అధికారంలోకి వచ్చి 20 నెలలు దాటుతున్నా కానీ ఇక్కడ చీమ కుట్టినట్టయినా లేకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ఆసరా పెన్షన్ల గురించే ఒక్క మాట అయినా మాట్లాడడం లేదు. ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి అంటే, ఆసరా పెన్షన్లను పెంచాలి అంటే పెన్షన్దారులందరూ కూడా లక్షల మందితోటి ఈ MRO కార్యాలయాలను ముట్టడించాలి అని చెప్పేసి ఆయన పెన్షన్దారులకు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తున్నట్టుగా ఇక్కడ వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. ఆ 6,000 రూపాయల పెన్షన్ను టచన్గా 1వ తారీఖునే వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా వారి ఇంటికే వెళ్ళి ఉద్యోగులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆసరా పెన్షన్లను వెంటనే పెంచి 6,000 రూపాయలకు, వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచి ఇంటికి వచ్చి అధికారులు వారికి పెన్షన్ను అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. మరియు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి, 100కు 100% వైకల్యం కలిగినటువంటి వారికి నెలకు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పేద రాష్ట్రంలో 15,000 రూపాయలు 100కు 100% ఉన్న వికలాంగులకు ఇస్తున్నప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్పే ఈ పాలకులు తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి 100కు 100% వైకల్యం కలిగినటువంటి వారికి నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన పోరాడడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారికి డయాలసిస్ పేషెంట్లకు కానివ్వండి, కిడ్నీ బాధితులకు కానివ్వండి, ఇక్కడ హార్ట్ సర్జరీ జరిగినటువంటి వారికి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకు 10,000 రూపాయల పెన్షన్ను వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, డయాలసిస్ పేషెంట్లకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 45 లక్షల మంది పెన్షన్దారులము ఒకటిగా ఉందాము. కృష్ణమాదిగ గారి అడుగులో అడుగు వేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఎందుకు పెన్షన్లను పెంచడం లేదో, ఇచ్చిన మాటను ఎందుకు తప్పుతున్నారో, పెన్షన్లు వెంటనే పెరగాలి అని ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు చేయాలి అంటే మాత్రము మనం ఉద్యమంలో భాగస్వామ్యం కావాల్సిందే. కృష్ణమాదిగ గారి అడుగులో అడుగు వేసి మనము నడవాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, గతంలో 100 రూపాయలు కూడా లేని వికలాంగుల పెన్షన్ను ఈరోజు తెలంగాణలో 4016 రూపాయలకు పెరిగిందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15,000 రూపాయలకు పెరిగిందంటే దానికి కారణము కృష్ణమాదిగ గారే. 2007లో జరిపినటువంటి ఉద్యమమే కారణము. కాబట్టి ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ మాదిరిగానే పెన్షన్లు పెంచాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ప్రభుత్వాల మెడలు వంచే సత్తా ఒక కృష్ణమాదిగ గారికే ఉంది. కాబట్టి మనమందరం కూడా కృష్ణమాదిగ గారు చూపించే దారిలో మనం వెళ్ళి ఈ పెన్షన్ల పోరాటంలో మనం పాల్గొందాం. రేపు జరిగే అంటే ఈ నెల 15న జరిగేటువంటి MRO కార్యాలయాల ముట్టడిని వేల సంఖ్యలో పెన్షన్దారులతోటి ముట్టడించి ప్రభుత్వానికి ఒక సంకేతాన్ని పంపిద్దాము. ఆ తర్వాత ఇక్కడ జాతీయ రహదారుల దిగ్బంధం కానివ్వండి, ఇక తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నేషనల్ హైవేస్ల దిగ్బంధం కానివ్వండి, ఆ తర్వాత వచ్చే నెలలో జరిగేటువంటి హైదరాబాద్ దిగ్బంధం కానివ్వండి, పెన్షన్దారుల మహాగర్జన కార్యక్రమాన్ని కానివ్వండి, మనం లక్షల మందితోటి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మన పోరాటాన్ని కొనసాగిస్తేనే పాలకుల మెడలు వంచగలుగుతాము, మన పెన్షన్లు పెంచుకోగలుగుతాము. ఇప్పటికే మొన్న జరిగిన కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమంతో ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ నివేదికలు వెళ్ళినట్టుగా మనకు కొద్దిగా సమాచారం అనేది ఉంది. దీనిపైన ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టలేదు, కానీ మిగతా మంత్రులు కొద్దిగా దృష్టి పెట్టారు. వికలాంగులు, వృద్ధులు, వితంతువులు కలెక్టరేట్ ముట్టడిని చేపట్టారు. రేపటి నాడు ఈ MROల కార్యాలయాన్ని ముట్టడిస్తారు. ఆ తర్వాత హైదరాబాద్ నగరాన్ని ముట్టడించి వేల సంఖ్యలతోటి దిగ్బంధిస్తారు. పెన్షన్ల పైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని ముఖ్యమంత్రికి చెప్పేందుకు మిగతా మంత్రులు తయారైనట్టుగా మన దగ్గర ఒక సమాచారం అనేది ఉంది. కాబట్టి మనం పోరాటాన్ని ఉధృతంగా కొనసాగిస్తేనే మన పెన్షన్లను మనం పెంచుకోగలుగుతాము. ఓకే ఫ్రెండ్స్, ఈ పెన్షన్ల పెంపుదలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, ఇక్కడ కృష్ణమాదిగ గారు జరిపే పోరాటంలో ఎలాంటి కొత్త నిర్ణయం కృష్ణమాదిగ గారు తీసుకున్నా కానీ, ఈ పోరాటానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా అసలైన సమాచారాన్ని Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఫేక్ సమాచారము ఎట్టి పరిస్థితుల్లో Antharnetra ఛానల్ మీకు అందించదు. చాలా న్యూస్ ఛానళ్ళు పెన్షన్లు పెరుగుతున్నాయి, వృద్ధుల వితంతుల పెన్షన్ 4,000కు పెంచారు, వికలాంగుల పెన్షన్ను 6,000కు పెంచుతున్నారు, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, క్యాబినెట్లో చర్చ జరిగింది అని పాల్తు ఫేక్ న్యూస్ను ఇక్కడ యూట్యూబ్ ఛానళ్ళలో ప్రచారం చేస్తున్నారు. వాటన్నిటినీ నమ్మవద్దు. పెన్షన్లు పెరగాలి అంటే మనమందరం కూడా కృష్ణమాదిగ గారు జరిపే పోరాటంలో అడుగులో అడుగు వేసి నడిచి పోరాటం చేయవలసిందే. ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు ఈ పోరాటంలో భాగస్వాములు కావాలి అంటే, మన పెన్షన్లు పెరగాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.